My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీప చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక సుమిత్ర అలాగే దశరథ ఇద్దరు కూడా దీప దగ్గరికి వస్తారు. ఇక దీప, నాకు అన్యాయం జరుగుతుంది, నా కూతురు నాకు దూరం అయిపోతుందేమోనని భయంగా ఉందమ్మా అంటూ ఒక్కసారిగా సుమిత్రని పట్టుకొని దీప ఏడుస్తూ ఉంటే దశరథ, అమ్మా దీప ఏడవకమ్మా, నీ కళ్ళల్లో కన్నీళ్ళు చూస్తుంటే నాకెందుకనో చాలా బాధగా అనిపిస్తుందమ్మా, నేను ఇలా చూసి మేము తట్టుకోలేకపోతున్నాము. ఇక కూడా అవును దీప, నువ్వేడుస్తుంటే నా కడుపు అలడెళ్ళిపోతుంది, నా కంట తడి భరించగలనేమో, నీ కంట్లో వస్తున్న నీళ్ళను చూసి నేను భరించలేకపోతున్నాను, ఏడవకు దీప ఏడవకు అని చెప్పి సుమిత్ర ఓదారుస్తూ ఎలా అయినా సరే శౌర్య నీకే దక్కుతుంది అవును అని అంటూ ఉంటే అప్పుడే కార్తిక్ అక్కడికి వస్తాడు. కరెక్ట్గా చెప్పావు అత్త, అవును ఎలా అయినా సరే శౌర్య దీపకే దక్కుతుంది, నరసింహకి దగ్గరికి శౌర్య ఎప్పటికీ వెళ్ళదు అవును అని వెనకాలే ఇక దీప, నా ఆశలన్నీ కూడా సమ్మగిల్లాయి, కోర్టులో చూశారు కదా ఎలా మాట్లాడారో, నాకెందుకో భయంగా ఉంది అని అంటూ ఉంటే దీప, ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుంది, అబద్ధం ఎంతసేపు కూడా నిలబడదు, ఇప్పుడు కోర్టులో జరిగింది కూడా అదే, కాబట్టి అది అబద్ధమని ఆ నరసింహ తప్పుడు మనిషిని నేను రుజువు చేస్తాను. చూడు దీప, నేను నీకు మాట ఇస్తున్నాను, నీ కూతుర్ని నీకు దూరం కానివ్వను కానివ్వను అని కార్తీక్ అంటూ ఉంటే అప్పుడే శౌర్య అక్కడికి వస్తుంది. అమ్మా ఎక్కడికి వెళ్ళావు, ఉదయం నుంచి రాలేదు? జో నేను ఆ బూచుడి దగ్గరికి వెళ్ళిపోతానని చెప్పింది, నాకు చాలా భయం వేసింది అని అనగాలే ఒక్కసారిగా దీప, లేదమ్మా శౌర్య నువ్వెక్కడికి వెళ్ళావు, నాతోనే ఉంటావు అని అంటూ ఉంటే ఇక కార్తీక్ ఏమో ఈ జ్యోత్స్నకి ఎలా మాట్లాడాలో అస్సలు రాదు, అయినా ఇలా ఎవరైనా మాట్లాడతారా చిన్నపిల్లల్ని ఇబ్బంది పెట్టేటట్టు అని కార్తీక్కి చాలా కోపం వస్తూ జ్యోత్స్న మీద అరవటానికి వెళ్తూ ఉంటే వెంటనే సుమిత్ర, ఆగు కార్తీక్, అది కాదత్తా, జ్యోత్స్న చిన్నపిల్లలతో నాకు తెలుసురా, దానికి నేను కోప్పడ్డాను కూడా, దాని గురించి నీకు తెలిసిందే కదా, దానికి తోడు అత్తయ్య గారు వాళ్ళిద్దరూ కలిస్తే ఎలా ఉంటుందో నీకు తెలుసు కదా. ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది జ్యోత్స్న గురించో అత్తయ్య గారి గురించో కాదు, ఇప్పుడు శౌర్యని దీప దగ్గర ఉంచడానికి ఆ నరసింహ మంచివాడు కాదని కోర్టులో సాక్ష్యం చూపించాలి, ఆ సాక్ష్యం ఉంటేనే దీప దగ్గరవుతుంది, వాళ్ళిద్దరూ కలిసి ఉంటారు, దీపకి ఒక్క సాయం చేయి కార్తీక్ అని వెనకాలే అత్త నేను ఇందాకే దీపకి చెప్పాను, ఎలా అయినా సరే శౌర్యని దీపని వేరు చేయనివ్వను, అలాగే ఆ నరసింహ దీప జోలికి రాకుండా వాడితో విడాకులు ఇప్పించేలాగా నేను చేస్తాను, చూస్తూ ఉండండి అత్త అని అంటాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక దీప అలాగే కార్తీక్ శౌర్య కోర్టుకి బయలుదేరుతూ ఉంటే అప్పుడే జ్యోత్స్న పారిజాతం, అమ్మ దీప కంటారా నీ కూతుర్ని ఇప్పుడే చూసుకో, ఇక ఇది నీతో పాటు రాదు కదా అని అనగానే ఇక దీప, అమ్మా ఏంటా మాటలు, నిజమే చెప్తుంది కదా దీప, మా గ్రాని అన్న దాంట్లో తప్పేముంది? నిజంగానే నీ భర్త ఈరోజు నీ కూతుర్ని కోర్టులో గెలుచుకుంటాడు. ఇక శాశ్వతంగా శౌర్య నీ భర్త దగ్గరికే వెళ్ళిపోతుంది. మరి అలాంటప్పుడు గ్రాని అన్నది నిజమే కదా. శౌర్యతో ఎలా ఉండాలో ఎంజాయ్ చేయాలో అంతా ఈరోజే తనివి తీరా చూసుకో అని అనగానే ఇక శౌర్య ఒక్కసారిగా దీపని హక్ చేసుకొని నేను ఎక్కడికి వెళ్ళను, నేను ఎక్కడికి రాను, నేను ఇక్కడే ఉంటాను అని ఏడుస్తూ చెప్తుంటే ఇక ఇంతలోకి కార్తీక్, ఏ రౌడీ, నువ్వు జో మాటలు నమ్ముతున్నావా? జో కావాలని అలా జోక్ చేస్తుంది. అలాగే ఈ గ్రానీ సంగతి నీకు తెలిసిందే కదా, చాదస్తం ముసలావిడ ఎప్పటికప్పుడు ఇలా నోటికొచ్చింది వాగుతూ ఉంటుంది, నువ్వవేం పట్టించుకోమాకు పద అని చెప్పేసి ఇక ముగ్గురు కలిసి కోర్టుకి బయలుదేరుతారు. ఇక ఒక్కసారిగా జ్యోత్స్న, చూసావా గ్రాని, బావ నన్ను పట్టించుకోవడం కూడా మానేశాడు. ఏయ్ ఇప్పుడు అవన్నీ ఆలోచించమాకు, ఆ పిల్ల బడంకాయి వీళ్ళ మధ్యలో ఉండటం వల్లే వీళ్ళిద్దరి మధ్య సంబంధం పెరుగుతుంది. ఇప్పుడు ఆ పిల్ల బుడంకాయ ఆ నరసింహ దగ్గరికి వెళ్ళిపోతే ఇక కార్తీక్ ఆ దీప వెనక తిరగడు. ఇక నువ్వు చెప్పినట్టుగానే నీ మాటే వింటాడు, నా మాట నేను ముందు పద అని చెప్పి ఇద్దరు కోర్టుకి బయలుదేరతారు. ఇంకా ఒక పక్కన నరసింహ వాళ్ళేమో కోర్టులో ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఇంతలోకి అప్పుడే దీప, కార్తీక్, శౌర్య వస్తారు. ఇక ఇంతలోకి శౌర్య బూచోడు బూచోడు అని భయపడుతూ ఉంటే ఇక నరసింహ, ఏయ్ ఎవరే బూచోడు? మీ అమ్మ చెప్పిందిగా నేనే నీ నాన్నని, ఇంకా బూచోడు బూచోడు అంటావేంటి అసలు నిన్ను అని శౌర్య మీద చెయ్యెత్తబోతూ ఉంటే వెంటనే కార్తీక్, నువ్వు మనిషివేనారా? అసలు నీకు మానవత్వం అనేది ఉందా? చిన్న పిల్లలతో ఎలా బిహేవ్ చేయాలో కూడా నీకు తెలీదా? అయినా చిన్నప్పటి నుంచి కూతురుతో ప్రేమగా ఉంటే కదా ఇవన్నీ అర్థమవుతాయి. అవునరా, చిన్నప్పటి నుంచి దాంతో నేను కలిసిలేను, దాన్ని వదిలేశాను. ఇప్పుడు కూడా దాన్ని నేను నాతో పాటు ఎందుకు తీసుకెళ్తున్నానో తెలుసా? తెలుసురా. ఎందుకు తీసుకెళ్తున్నావో? దీపని బాధ పెట్టడానికే కదా. కాదురా, దీపని బాధ పెట్టడమో దీన్ని ఉద్ధరించాలో కాదు. నేను పెళ్లి చేసుకున్న శోభాకి పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్పారు. అలాంటప్పుడు మేము పిల్లల కోసం బాధపడాల్సిన అవసరం ఏముంది? నా కన్న కూతురు ఉంది కదా శౌర్య, అందుకే దీన్నే తీసుకుని వెళ్తే ఒక పని అయిపోతుందని నేనే ఇదంతా చేశాను. ఇప్పుడేంట్రా నీ బాధ? ఈ కాసేపట్లో శౌర్య నా కూతురుగా నాతో పాటు వచ్చేస్తుంది, మీరు నా వెంట్రుక కూడా తీయలేరు అని చెప్పి నరసింహ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దీప, ఏంటి కార్తీక్ బాబు ఏంటి ఇదంతా? దీప నువ్వేం భయపడకు, లోపలికి పద, అంతా మంచి జరుగుతుంది. ఇంకేం మంచి జరుగుతుంది బావా? వాడు చెప్పాడు కదా ఈ శౌర్యని ఎందుకు తనతో పాటు తీసుకెళ్లాలో, ఎందుకు ఇదంతా చేస్తున్నాడో ఇక తెలిసాక కూడా నువ్వెలా గెలుస్తావనుకుంటున్నావు? జ్యోత్స్న, ఈ విషయంలో నువ్వు జోక్యం చేసుకోకపోతే మంచిది అని కార్తీక్ ఇంకా దీపని శౌర్యని తీసుకొని లోపలికి వెళ్తాడు. ఇంతలోకి కోర్ట్ టైం స్టార్ట్ అవడంతో జడ్జి గారు ఇక మొదలు పెట్టమని చెప్తారు. ఇక ఇంతలోకి నరసింహ తరపు లాయర్ మిలాట్ సాక్ష్యాలు అలాగే దీప యొక్క క్యారెక్టర్ గురించి మీకు తెలిసే ఉంటుంది. ఇలాంటి ఆవిడ దగ్గర నరసింహ కూతురు పెరగటం చాలా ప్రమాదం. అలాగే నరసింహ తన కూతురు కోసం విలవిల్లాడుతున్నాడు. దయచేసి మీరు నరసింహకి తన కూతుర్ని అప్పగించాలని కోర్టు వారిని కోరుకుంటున్నాం. మరి మీ వైపు సాక్ష్యాలేమీ లేవా అని కోర్టులో అడగడంతో జ్యోతి ఏమీ మాట్లాడదు. ఇక నరసింహ లాయర్ చూశారుగా, ఇక తనేం మాట్లాడుతుంది? నరసింహకి పిల్లనివ్వమని కూతుర్ని అప్పగించమనే లాయర్ గారి అభిప్రాయం అనుకుంటా, అందుకే మౌనంగా ఉండిపోయారు అని అంటూ ఉంటే ఇక జ్యోతి ఒక్కసారిగా పైకి లేచి, మిలాట్ ఇందాకటి నుంచి అపో గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, పాపం ఆయన మాటల్ని ఎందుకు కాదనాలని సైలెంట్గా ఉన్నాను. చెప్పండి ఇంకా మీరు ఏం చెప్పాలో. పాపం పిచ్చెక్కిపోయినట్టుంది జ్యోతి గారికి, అందుకే నన్ను చెప్పమంటున్నారు. నేను చెప్పమంటుంది అబద్ధాల్ని. ఇప్పటి వరకు మీరు చెప్పిన అబద్ధాల్ని ఆపేస్తే ఇంకా నిజాల్ని నేను బయట పెడదామని అని జ్యోతి అనగానే ఇంతలోకి జడ్జి గారు, మీరేం చెప్పాలనుకుంటున్నారు స్ట్రైట్గా చెప్పండి. మిలాట్, ఈ బోన్లో నిలబడ్డ నరసింహ చాలా మూర్ఖుడు. అలాగే కట్టుకున్న భార్యని కూతుర్ని కనీసం ఇప్పటి వరకు బాగా చూసుకుందే లేదు, తాగుడికి బానిస. అలాగే ఊరు నిండా అప్పులు చేసేవాడు. ఆ అప్పులు తీర్చకుండా ఊరు నుంచి పారిపోయాడు. కనీసం తనకొక కూతురుందని ఆ కూతురు ముఖం కూడా ఇప్పటి వరకు ఈ నరసింహ చూడలేదు. దానికి సాక్ష్యం దీప ఉన్న పార్వతీపురంలోని సర్పంచు, ఆ ఊరి జనాలు. ఒక్కసారి నాకు అవకాశం ఇస్తే వాళ్ళతో నిజం చెప్పిస్తాను అని చెప్పి ఇక ఊర్లో ఉన్న వాళ్ళని బోన్లోకి పిలుస్తుంది. ఇక నరసింహ తన దగ్గర చాలా అప్పు చేశాడని, ఆ అప్పంతా దీపే వంటలు చేసి తీర్చేదని, ఇక అలాగే నరసింహ 5 ఏళ్ల నుంచి ఊరికే రాలేదని చెప్తూ ఉంటారు. ఇక అవన్నీ విని నరసింహ షాక్ అవుతాడు. ఇక ఇంతలోకి జ్యోతి, మిలట్ విన్నారు కదా ఈ నరసింహ క్యారెక్టర్ ఏంటో. మీకు ఇంకొక విషయం చెప్పాలి. ఈ నరసింహ చాలా మూర్ఖుడు. ఎంత మూర్ఖుడంటే ఒక్కసారి ఈ వీడియో చూడండి అని చెప్పేసి ఇక కార్తీక్ అలాగే నరసింహకి ఆ రోజు ఇంటి దగ్గర గొడవ అవుతుంది కదా, నరసింహ కార్తీక్ని నీ నుంచి నా కూతుర్ని దూరం చేస్తానురా, కేసు గెలుస్తాను, ఎలా అయినా సరే నీకు దానికి అక్రమ సంబంధం అంటకట్టేనా ఏదో ఒకటి చేసి నేను నా కూతుర్ని తీసుకెళ్తాను, తప్పుడు సాక్ష్యాలు సృష్టిస్తాను అంటూ నరసింహ కార్తీక్ మీద ఛాలెంజ్ చేసిన వీడియోని ఇక జ్యోతి జడ్జి గారికి చూపిస్తుంది. విన్నర్గా మిలాట్, ఇదంతా ఈ నరసింహ ఆడుతున్న నాటకం. అలాగే ఒక మనిషి కాలు జారి పడిపోతుంటే మనం ఆమెను పట్టుకోవడంలో తప్పులేదు. ఒక మనిషి కళ్ళు తిరిగి పడిపోతే నీళ్లు ఇవ్వటం అది మానవత్వం అవుతుంది. కానీ మన లాయర్ గారు అలాగే ఈ నరసింహ ఎంతో చండాలంగా మాట్లాడి దీపకి కార్తీక్కి అక్రమ సంబంధం అట్టగట్టారు. కానీ కార్తీక్ దీపకి ఒక శ్రేయోభిలాషిగానే ఉన్నాడు. ఎప్పటి వరకు వాళ్ళకి మంచి జరగాలనే కోరుకున్నాడు. ఇప్పటికైనా మీకు అర్థమైందా? అలాగే ఈ నరసింహ తన కూతుర్ని తనతో పాటు తీసుకువెళ్ళాలి అనుకున్నది కేవలం తనకి రెండో పెళ్లి జరిగింది. ఆ రెండో భార్యలకి పిల్లలు పుట్టే అవకాశం లేదు. అందుకని శౌర్యని తనతో పాటు తీసుకెళ్లాలనుకుంటున్నాడు. దానికి సాక్ష్యం ఇందాకే కోర్టు టైము స్టార్ట్ అవుతూ ఉంటే బయట ఈ నరసింహ మాట్లాడిన మాటలు, ఈ వీడియోని చూడండి అని జ్యోతి ఆ వీడియోని చూపిస్తుంది. ఇక ఆ వీడియోలో నరసింహ చాలా వాగుడు వాగేస్తూ ఉంటాడు కదా, నాకు శోభాకి పిల్లలు పుట్టరు అందుకే తీసుకెళ్తున్నాను అవునరా అని శౌర్య మీద ప్రేమతో కాదని ఇక రెచ్చిపోయిన మాటలన్నీ కూడా జ్యోతి పక్క నుంచి వీడియో తీస్తూ ఉంటుంది. కార్తీకే ఇదంతా కూడా వీడియోని రికార్డ్ చేయిస్తాడు. ఇక ఇదంతా చూపించినాక జ్యోతి, చూశారుగా మిలాట్, ఇవన్నీ చూశాక కూడా ఇలాంటి దుర్మార్గుడికి తన కూతుర్ని అప్పగిస్తే ఈ తల్లి ఏమవ్వాలి? భర్త మోసం చేశాడు, అత్తగారు సపోర్టుగా ఉంటారనుకుంటే అత్తగారు కూడా తనని వదిలేశారు. రెండో పెళ్లి చేసుకున్నాడు. మొదటి భార్య ఉండగానే తనకి తెలియకుండా ఇంకొక పెళ్లి చేసుకున్నాడు. ఇలాంటి వాడి మీద కేసు కూడా పెట్టకుండా తన కూతురుతో తను జీవితం గడుపుతుంది. అయినా ఈ దుర్మార్గుడు పిల్లల కోసం తనకి పిల్లలు పుట్టరని తెలిసి శౌర్యని తీసుకెళ్లాలనుకుంటున్నాడు. ఇలాంటి వాడికి శౌర్యని అప్పగిస్తే తన భవిష్యత్తు దెబ్బతింటుంది. అందుకే మీరు ఇవన్నీ చూసి దీపకి శౌర్యకి న్యాయం చేయాలి అని అనగానే ఇక జడ్జి గారు వాదోపవాదనాలు విన్నాక సాక్ష్యాలు చూశాక ఈ నరసింహ ఎలాంటి వాడో ఎంత మూర్ఖుడో తెలిసింది. అయినా ఒక భార్య ఉండగా ఇంకొక పెళ్లి చేసుకోవడం తప్పు. ఇతని మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలని పోలీసులకి ఫిర్యాదు చేస్తున్నా. అలాగే శౌర్య దీప దగ్గరే ఉంటుంది. దీప తనకి మంచి భవిష్యత్తు ఇస్తుంది. రేపటి తరమే ఈరోజు మన భవిష్యత్తు కాబట్టి దీప శౌర్య దగ్గరే ఉంటుంది, శౌర్య దీప దగ్గరే ఉంటుంది అని జడ్జి చెప్తాడు. ఒక్కసారిగా దీప చాలా సంతోషంగా దండం పెడుతూ ఉంటే జ్యోత్స్న పారిజాతం షాక్ అయిపోతారు. అసలు ఇదంతా ఎలా జరిగింది? ఈ కార్తీక్ తెలుసా ఏంటి? మనవడు నిజంగా తెలివైనోడు జ్యోత్స్న అని అంటూ ఉంటే కార్తీక్ని బావని పొగిడింది చాలే, నా కొల్లంతా మండిపోతుంది అని అంటూ ఉంటే అప్పుడే దీప జ్యోతి కాళ్ళ మీద పడబోతూ ఉంటే నన్నెందుకు మొక్కాలని చూస్తున్నావు? ఇదంతా కార్తీక్ చేయించాడు. అవును, కార్తీక్కి ఈ వీడియో ఎవిడెన్స్లన్నీ కూడా నాకు తీసుకొచ్చి ఇచ్చాడు.
కార్తీకే ఈ కేసు గెలవడానికి ముఖ్య కారణం అని అనగానే, కార్తీక్ బాబు మీకు ఎంత రుణపడి ఉంటానో. దీపా చెప్పాను కదా రౌడీని నీ నుంచి దూరం చేయనివ్వను అని, అదే చేశాను. అయినా నేనేమి గొప్ప పని చేయలేదు, ఇదంతా రౌడీ భవిష్యత్తు కోసం చేసింది. ఇక నువ్వు ఆ నరసింహ గురించి ఆలోచించడం వదిలేసే, త్వరలో మీకు విడాకులు కూడా వస్తాయి, వాడి కోల నీకు ఉండదు అని అంటూ ఇక కార్తీక్ దీప అలాగే సౌరని ఇంటికి తీసుకొస్తూ ఉంటాడు. జ్యోత్స్నకి మాత్రం చాలా కోపం వస్తుంది. ఏంటి పరు ఇదంతా, నేను అనుకున్నది ఒకటి ఇక్కడ అయింది ఒకటి. మనవరాలా, ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది దీని గురించి కాదు, త్వరగా మీ ఇద్దరికి పెళ్లి ముహూర్తం పెట్టించేయాలి. ఎలాగో ఎంగేజ్మెంట్ ఆగిపోయింది, కనీసం పెళ్ళైనా సవ్యంగా జరగాలి అంటే నేనేదో ఒకటి చేస్తాను, పద ముందు అని ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సో ఫ్రెండ్స్, ఎలా అయితే కార్తీక్ కేసుని గెలిపించాడో, ఇక దీపా కార్తీక్లు ఎలా పెళ్లి చేసుకోబోతారు? అసలు జ్యోత్స్న కార్తీక్ దగ్గర ఒక పెద్ద నిజాన్ని దాచింది, అదేంటి? ఇవన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే కమింగ్ ఎపిసోడ్స్ని మిస్ కాకండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీప చాలా బాధపడుతూ ఉంటుంది.